హలో అండి, welcome to Mahima channel. ఈ పండ్లని చూసారా అండి? నేనైతే ఫస్ట్ టైం అండి ఈ పండ్లని చూడడం, తినడం.
పలిగినాయా తీయగున్నాయా?
తునికి పండ్లని అంటారండి.
నల్లగా ఉన్నాయా?
సపోటా పండ్లలాగానే ఉన్నాయండి సేమ్. మీరు ఎప్పుడన్నా తిన్నారండి ఈ తునికి పండ్లని? ఈ పండ్లు దొరకడం అయితే చాలా తక్కువ. సపోటా పండ్లు ఇవి సేమ్ ఒకేలాగా అనిపిస్తున్నాయి.
మన దగ్గర దొరకవు.
ఈ పండ్లు తింటే చాలా మంచిదట అండి.
అటే అడిగి ఉన్న ఏరియా దొరుకుతాయి.
సపోటా లాగానే ఉన్నాయండి సేమ్. తినడం కూడా అలాగనే ఉంటుంది, కొంచెం సపోటా టేస్ట్ లాగానే అనిపిస్తుంది. ఇలా పండ్లు కాయలు మనకు తెలియాలంటే బ్రౌన్ కలర్ ఉన్న వాటిని తీసుకోవాలి.
కొన్ని మూడు రోజులు ఇవి, కొన్ని సార పెడతాం.
బ్రౌన్ కలర్ అయితే చాలా తీయగా ఉన్నాయండి. ఈ సపోటా అంత మెత్తగా లేదండి, కాయ కొంచెం గట్టిగా ఉంటుంది. మనం గట్టిగా ఒత్తితేనే కాయ పగులుతుంది. చూసారండి, దాని లోపల గుజ్జు సేమ్ మన సపోటా పండ్లు ఎలా ఉంటాయో ఇవి కూడా అలాగే ఉన్నాయండి. మన సీతాఫలం గింజలు ఎలా తింటామో కొంచెం ఈ గింజలు అలాగనే ఉంటాయి. తిని ఉమ్మేసేయాలి ఆ గింజలు. కానీ బాగున్నాయండి తునికి పండ్లు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.